Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ప్రతిరోజు కూడా మనం ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని మన యూట్యూబ్ ఛానల్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పీడిఎఫ్ ఏదైతే ఉంటుందో అది మన టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో అందులో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఆల్రెడీ అందులో చాలా టెస్ట్ బిట్ బ్యాంక్ కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ బిట్స్ కూడా అడిగారు అనమాట స్టూడెంట్స్. సో అవి కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి అందులో ఏముంటుందంటే మీకు పూర్తిగా ఏపీ హిస్టరీకి సంబంధించిన క్లాసెస్ ఉంటాయండి. అంటే మొత్తం 5 యూనిట్ల కదా ఏపీ హిస్టరీ. ఒకవేళ కనుక మీకు టైం ఉండి మేము రివిజన్ చేసుకుంటామంటే 5 యూనిట్లు కూడా వీడియో ఎక్స్ప్లెనేషన్ విత్ మెటీరియల్ ఉందన్నమాట. లేదు మాకు ఓన్లీ టెస్ట్ సిరీస్ సరిపోతుంది అనుకుంటే 99 రూపీస్కి మీకు ఏపీ హిస్టరీ టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. అండ్ అలాగే రీసెంట్గా 5 గ్రాండ్ టెస్టులు పెట్టాను. ఇంకొన్ని గ్రాండ్ టెస్టులు పెట్టండి సార్ అంటున్నారు మండేకండి, అంటే ఫిబ్రవరి 8కి మీకు మోస్ట్లీ మరో 3 గ్రాండ్ టెస్టులు అయితే ఇస్తాను. ఇండియన్ పాలిటీ గ్రాండ్ టెస్టులు అయితే ఈరోజు మీకు అప్లోడ్ అవుతాయి అనమాట. ఓకేనా? మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఘటికావాస్త పుణ్య సంచయ బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరంట? చూడండి, ఈ క్వశ్చన్ చెప్పే ముందు మీకు ఒక పాయింట్ చెప్పాలి. నిన్న కొన్ని బిరుదులు చెప్పానండి, దాదాపు ఒక 8 క్వశ్చన్స్ ఇచ్చాను ఆ టైటిల్స్కి సంబంధించి. ఈ వీడియోలో కూడా ఎన్ నెంబర్ ఆఫ్ టైటిల్స్ అయితే డిస్కస్ చేద్దామండి. సో నిన్నటి వీడియో ఈరోజు వీడియో కనుక మీరు నేర్చుకున్నట్లయితే మీకు 5 యూనిట్లకు సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ టైటిల్స్ అన్ని కూడా కవర్ అవుతాయి అనమాట. ఈ వీడియోస్ కూడా నేను మీకు మన ఏపీ హిస్టరీ మెయిన్ కోర్సులో కూడా నేను పోస్ట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే టైటిల్స్ కాబట్టి ఎక్స్క్లూజివ్గా. మరి చూద్దామండి ఆప్షన్స్. ఒకటవ మాధవవర్మ, రెండవ మాధవవర్మ, ఇంద్ర భట్టారక వర్మ, ఒకటవ విక్రమేంద్ర వర్మ, మొదటి గోవింద వర్మ అండి. వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఇంద్ర భట్టారక వర్మ అండి. ఘటికా వాస్త పుణ్య సంచయాన్ని ఎవరిని పిలుస్తారంటే ఇంద్ర భట్టారక వర్మ, విష్ణుకుండిన రాజు అనమాట ఇతను యాక్చువల్లీ. మరొకసారి చూద్దామండి. ఈ ఇంద్ర భట్టారక వర్మ 528 నుంచి 555 వరకు రూల్ చేశారండి, ఏడి అనమాట. ఇతను విక్రమేంద్ర వర్మ యొక్క కొడుకు అనమాట. ఇతని బిరుదు ఘటికావాస్త పుణ్య సంచయ. ఎందుకు అంటే చూడండి, ఇక్కడ ఘటిక అనేటటువంటి విద్యా సంస్థలను ఏర్పాటు చేసినటువంటి తొలి రాజు అనమాట అక్కడ. ఓకేనండి, ఘటికలు అంటే విద్యా సంస్థలు అండి. సో వాటిని ఏర్పాటు చేసినటువంటి తొలిరాజు అనమాట ఇతను విష్ణుకుండిలోనే. అందుకని చెప్పేసి అతనికి ఘటికావాస్త పుణ్య సంచయ అని చెప్పేసి ఈయన టైటిల్ ఉందన్నమాట. అలాగే కీసరగుట్ట సమీపంలో ఘటికేశ్వర అనే ఘటికను ఏర్పాటు చేశాడు. ఘటికలో ఏంటుండేదంటే బ్రాహ్మణ పండితులు విద్యాబోధన చేసేవారండి. వైదిక మతాన్ని అనుసరించి ఇతను పరమ బ్రాహ్మణుడు అనిపించుకున్నాడు. ఇతను ఎవరు? ఇంద్రభట్టారక వర్మ. అలాగే ఇతను రామతీర్థం శాసనాన్ని వేయించాడండి. అలాగే సమర్థమైనటువంటి గజబలాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, ఇక్కడ మీకు ఏదో క్వశ్చన్ చెప్పేసి మీకు ఓన్లీ బిట్స్ ఆప్షన్స్ చెప్పడం కాదు, దాని యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. మీరు ఈ వీడియో కాదు ఏ వీడియో తీసుకున్నా సరే ఓకే, డెఫినెట్గా మీకు పూర్తిగా ఎలాంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దానికి పాయింట్ ప్లస్ వాళ్ళకి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో కాబట్టి మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు హ్యాపీగాను. మీరు అలాగే మీ ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేయొచ్చు. చక్కగా మీకు మొత్తం డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను నేను మీకు. ఇతను సమర్థమైనటువంటి గజబలాన్ని ఏర్పాటు చేసుకుని ఇతని కాలంలో ఒకటో పులకేసి బాదామి చాళుక్య రాజ్యాన్ని స్థాపించాడు. మీకు తెలుసు కదా, బాదామి చాళుక్య రెండో పులకేసి కూడా ఉంటాడు. అందులో ఐహోల్ శాసనాన్ని వేయించినటువంటి రాజు. దీంతో విష్ణుకుండలు మరియు బాదామి చాళుక్యుల మధ్య సంఘర్షణ స్టార్ట్ అయింది. అంటే విష్ణుకుండలకి బాదామి చాళుక్యులకి ఎవరి కాలంలో స్టార్ట్ అయిందని చెప్పొచ్చు అంటే మనకి ఇంద్ర భట్టారక వర్మ టైంలో. ఎందుకంటే ఇంద్ర భట్టారక వర్మ టైంలోనే కరెక్ట్గా బాదామి చాళుక్యులు అయితే వచ్చారనమాట. మనకి మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఘటికావాస్త పుణ్య సంచయ అనేది ఎవరి యొక్క బిరుదు అంటే మనకి ఇంద్ర భట్టారక వర్మకి సంబంధించింది అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఉండే మకరధ్వజ, సర్వసిద్ధి కామదేవ, విషమసిద్ధి, పరమ భాగవత రెండు బిరుదులు కలిగినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరంట? ఈస్టర్న్ చాళుక్యస్కి వచ్చాం మనం ఇప్పుడు. మకరధ్వజ, సర్వసిద్ధి కామదేవ, విషమసిద్ధి, పరమ భాగవత అనే బిరుదులు కలిగిన తూర్పు చాళుక్య రాజు. కుబ్జ విష్ణువర్ధనుడు, జయసింహ వల్లభుడు, రాజరాజ నరేంద్రుడు, విమలాదిత్యుడు అండి. ఇది వచ్చేసి కుబ్జ విష్ణువర్ధనుడికి సంబంధించినటువంటి టైటిల్స్ అనమాట యాక్చువల్లీ. ఓకే, కుబ్జ విష్ణువర్ధనుడు ఎవరండి అంటే మనకి ఫౌండర్ ఆఫ్ ఈస్టర్న్ చాళుక్యస్ అండి. తూర్పు చాళుక్య సామ్రాజ్యానికి సంబంధించినటువంటి స్థాపకుడు అతను. తూర్పు చాళుక్యులు ఇవన్నీ చెప్పేసాను నేను ఆల్రెడీ. మీరు కనుక పేపర్ 1 కావాలనుకుంటే 349 రూపీస్కి ఉందండి. అంటే AP group 2 mains paper 1 కావాలనుకుంటే 349 రూపీస్కి ఉందన్నమాట. అందులో AP history total 5 units, next వచ్చేసి అంటే explanation and material and Indian polity కూడా కంప్లీట్గా ఉందన్నమాట. వీడియో కంటెంట్ అంతా కూడాను మీరు కావాలంటే తీసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో బాలయ్య క్యాప్ లింక్ ఉంటుంది, దాని ద్వారా తీసుకోవచ్చు. లేదంటే ఓన్లీ టెస్ట్ సిరీస్ అయినా సరే తీసుకోవచ్చు. అందులో టెస్ట్స్ అండ్ పీడిఎఫ్లు మీకు ఇవ్వడం జరిగింది. చూడండి, కుబ్జ విష్ణువర్ధనుడు అండి 624 నుంచి 642 వరకు పరిపాలించడం జరిగిందనమాట. ఇతని బిరుదు వచ్చేసి మకరధ్వజ, సర్వసిద్ధ కామదేవ, విషమసిద్ధి, పరమ భాగవత. ఇతన్ని మొదటి విష్ణువర్ధనుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ మీకు విష్ణువర్ధనులు, విజయాదిత్యుడు వస్తారనమాట. యాక్చువల్లీ మొదటి విష్ణువర్ధనుడు, రెండో విష్ణువర్ధనుడు, మూడో విష్ణువర్ధనుడు, నాలుగో ఇలా వస్తారు. విజయాదిత్యులు కూడా ఒకటో విజయాదిత్యుడు, రెండు ఇలా వస్తారనమాట యాక్చువల్లీ మీకు. ఓకేనా. ఇతను స్వతంత్రం ప్రకటించుకున్నది ఏంటంటే 624లో ప్రకటించుకున్నాడండి. కాకపోతే బాదామి చాళుక్యులు దీన్ని గుర్తించలేదు. ఎందుకంటే రెండవ పులకేసి తనకు బ్రదర్ అతను యాక్చువల్లీ కుబ్జ విష్ణువర్ధనుడు. అయితే ఇతను ప్రకటించుకున్నప్పుడు కూడా దాన్ని వాళ్ళు రికగ్నైజ్ చేయలేదు. 631లో రికగ్నైజ్ చేశారండి. ఓకేనండి, 631లో అనమాట రికగ్నైజ్ చేశారు కుబ్జ విష్ణువర్ధనుడికి సంబంధించింది. చాలా important. Right. So next question చూద్దామండి. త్రిపుర మర్త్య మహేశ్వర, వీర మకరధ్వజ బిరుదులు కలిగినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరంట? త్రిపుర మర్త్య మహేశ్వర, నెక్స్ట్ వీర మకరధ్వజ ఎవరి బిరుదులంట? కుబ్జ విష్ణువర్ధనుడు, గుణగ విజయాదిత్యుడు, రాజరాజ నరేంద్రుడు, విమలాదిత్యుడు అండ్ రెండో విజయాదిత్యుడు అండి. ఇవి వచ్చేసి గుణగ విజయాదిత్యుడికి సంబంధించినవి. ఈ గుణగ విజయాదిత్యుడు మనం మూడవ విజయాదిత్యుడు అని కూడా పిలుస్తారనమాట. యాక్చువల్లీ మొత్తం తూర్పు చాళుక్య రాజులందరిలో గొప్ప రాజు అనమాట ఇతను యాక్చువల్లీ. సో మ్యాథమెటిక్స్లో ఈయనకి బాగా ప్రావీణ్యం ఉండడం వల్ల ఇతని గుణగ విజయాదిత్యుడు అన్నారండి. మరొకసారి చూద్దాం ఈయన గురించి. చూడండి, ఇతని బిరుదులు పృథ్వీ వల్లభ, దక్షిణాపతి, పరచక్రరామ, త్రిపుర మర్చ మహేశ్వర. నెల్లూరు, కిరణపురం, అచలపురాన్ని ఆక్రమించినటువంటి సందర్భంలో ఈయనకు వచ్చినటువంటి బిరుదే మనకి త్రిపుర మర్చ మహేశ్వర. ఇది ఆల్రెడీ 2012లో, 2017లో గ్రూప్ 2 మెయిన్స్లో అడగడం జరిగిందనమాట. 2012లో గ్రూప్ 2 మెయిన్స్ ఏం లేదు, ఒకటే పేపర్ అండి యాక్చువల్లీ మొత్తం. ఓకే, వీర మకర ద్వార అనేది కూడా గుణగ విజయాదిత్యకి సంబంధించినటువంటి టైటిల్ అనమాట యాక్చువల్లీ. ఇంకా మిగతా వాళ్ళు తీసుకుంటే మనకి అందరూ ఇంపార్టెంటే. విమలాదిత్యుడు ఇంపార్టెంట్, జైన మతాన్ని ఫాలో అయినటువంటి ఏకైక రాజుగా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అలాగే రెండో విజయాదిత్య తీసుకుంటే నరేంద్ర మృగేశ్వర అనే ఆలయాలు నిర్మించిన 108 దాదాపు, ఇతను నరేంద్ర మృగేశ్వర అని కూడా పిలుస్తారు ఇతన్ని. అలాగే రాజరాజ నరేంద్రుడు తీసుకుంటే మనకి నన్నయ్య ఇతని యొక్క ఆస్థాన కవి అనమాట. అలాగే కుబ్జ విష్ణువర్ధనుడు అంటే ఆల్రెడీ మనం ఇందాక చెప్పుకోవడం జరిగింది. వీళ్ళందరూ ఇంపార్టెంటే. కుబ్జ విష్ణువర్ధనుడు, జయసింహ వల్లభుడు, ఇవన్నీ నేను మీకు చాలా డీటెయిల్డ్గా చాలా సింపుల్ వేలో అండర్స్టాండ్ అయ్యేటట్టు ఏపీ హిస్టరీ ఫుల్ కోర్స్లో చెప్పాను. అలాగే మీరు కనుక 349 అయితే ఇండియన్ పాలిటీ కూడా వినొచ్చు అనమాట. ఓకేనండి, మొత్తం fundamental rights, directive principles, central government, state government అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
74th constitution amendment ఒకటి పెండింగ్ ఉందన్నారు, అది ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తే పెడతాను అనమాట యాక్చువల్లీ ఇంకా డీటెయిల్గా మీకు. రైట్, కొల్లబిగండ అనే బిరుదు కలిగినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరంట? కుబ్జ విష్ణువర్ధనుడు, జయసింహ వల్లభుడు, విమలాదిత్యుడు, రెండో విజయాదిత్యుడు, నాలుగో విజయాదిత్యుడు అండి. చూడండి, కొల్లబిగండ అనే బిరుదు ఎవరిదంటే నాలుగవ విజయాదిత్యుడికి సంబంధించినటువంటి టైటిల్ అనమాట యాక్చువల్లీ. సో నాలుగవ విజయాదిత్యుడిని కొల్లబిగొండ అంటారనమాట. సో ఈయన చాళుక్య భీముని కొడుకు అనమాట. ఇతనికి ఓకే కొల్లబిగొండ అనే బిరుదు ఉందనమాట. 2012 గ్రూప్ 2లో ఇచ్చిన క్వశ్చన్ ఇది. త్రిలింగ రాజు అయినటువంటి వజ్రహస్త దేవుడిని ఓడించి ఈ బిరుదు పొందాడంట. ఓకే, త్రిలింగ రాజు అయినటువంటి వజ్రహస్త దేవుడిని ఓడించి, ఓకే, గంగా వంశస్థుడు అనమాట ఇతను. అలాగే ఇంకొక బిరుదు తీసుకుంటే జటాచోడ భీముడికి అయితే చోడ త్రినేత్ర అనే బిరుదు ఉందండి. ఓకే అండి, చోడ త్రినేత్ర ఎవరంటే జటాచోడ భీముడు అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి కొల్లబిగొండ వచ్చేసి మనకి ఈయనది. చూడండి, కొల్లబిగొండ నాలుగో విజయాదిత్యుడి యొక్క బిరుదు, చోడ త్రినేత్ర వచ్చేసి జటాచోడ భీముడిది అనమాట. యాక్చువల్లీ కొంచెం మీరు మల్టిపుల్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఉంటుంది. నేను అందుకనే మీకు ఎంసీక్యూ ఫార్మేట్లో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే క్వశ్చన్ చూసిన వెంటనే మనకి ఎలాగే ఎంసీక్యూ ఫార్మేట్లోనే ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి మీకు ఇంకా ఈజీగా ఇవి చదువుకుంటే ఐడెంటిఫై అవుతాయి. ఇందులో నేను మీకు నిన్నటి చెప్పినవి కలిపితే మీకు చాలా వరకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని కూడా యాడ్ అయ్యి, అండ్ నెక్స్ట్ వీడియోస్లో మీకు శాసనాలు చెప్తాను. మొత్తం ఫస్ట్ 2 యూనిట్లు ఉన్నటువంటి ఇన్స్క్రిప్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇన్స్క్రిప్షన్స్కి సంబంధించి నెక్స్ట్ వీడియోస్ ఉంటాయన్నమాట. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మ్లేచ్ఛ కులోద్భవ నిస్మి భూదాన పరశురామ రాచూరు దుర్గవిబాళ బిరుదులు కలిగినటువంటి రెడ్డిరాజు ఎవరంట? మ్లేచ్ఛ కులోద్భవ నిస్మి భూదాన పరశురామ రాచూరు దుర్గవిబాళ బిరుదులు కలిగినటువంటి రెడ్డిరాజు ఎవరంట? అనపోతారెడ్డి, అనవేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, ప్రోలయ వేమారెడ్డి అండి. సో ప్రోలయ వేమారెడ్డి యొక్క బిరుదులు అండి ఇవన్నీ. యాక్చువల్లీ ప్రోలయ వేమారెడ్డి ఎవరంటే మొట్టమొదటి రాజు అనమాట, రెడ్డి రాజులో మొదటి రాజు. ఈయన టైంలోనే ఎర్రా ప్రగడ ఉన్నాడు అనమాట. అంటే ఎర్రన ప్రోలయ వేమారెడ్డి టైంలోనే ఉండడం జరిగిందనమాట. మరి ఇక్కడ తీసుకుంటే ఈయన 1326 నుంచి 1353 వరకు ఉన్నారండి, 1326 అనమాట. చూడండి, ఇక్కడ 1326లో రెడ్డి రాజులు అయితే 1336 నుంచి ఎవరంటే విజయనగర సామ్రాజ్యం, 10 ఏళ్ళు డిఫరెన్స్ ఇద్దరికైనా. ఇతను బిరుదులు తీసుకుంటే మ్లేచ్ఛ కులోద్భవ, నిస్మి భూదాన పరశురామ, ధర్మ ప్రతిష్టాపన పరశురామ, రాచూరు దుర్గవిబళ. ఇది 2017 గ్రూప్ 2లో అడిగారు ఈ క్వశ్చన్. అది కూడా గ్రూప్ 2లో మ్లేచ్ఛ కులోద్భవ గారు అడిగారు ఆల్రెడీ మనకి. ఇతను వేసిన శాసనం మాంచెళ్ళ తామ్ర శాసనం అండి. రెండోది మల్లవరం శాసనం అనమాట. ఈ మల్లవరం శాసనం ప్రకారం అంటే రాఘవస్వామి అనే అతనికి భూదానం చేయడం జరిగింది ఇతను. మరి అలాగే ఇతను అద్దంకిని రాజధానిగా చేసుకొని ఓకే రూలింగ్ స్టార్ట్ చేశారంటే తర్వాత కొండవీడికి మార్చారు. ఓకే, మరి ప్రోలయ వేమారెడ్డి 74 దుర్గాలు నిర్మించి రాజ్యాన్ని విస్తరింప చేయడం జరిగిందండి. త్రిపురాంతకం మరియు శ్రీశైలం ప్రాంతాలను చోళ వంశస్థుల నుంచి అయినా వశపరచుకోవడం జరిగింది ప్రోలయ వేమారెడ్డి. నెక్స్ట్ చూడండి, వీరన్న పోతు ద్విపజేతు బిరుదులు కలిగినటువంటి రెడ్డిరాజు ఎవరంట? వీరన్న పోతు ద్విపజేతు బిరుదులు కలిగినటువంటి రెడ్డిరాజు ఎవరంట? కుమారగిరి వేమారెడ్డి, అనపోతారెడ్డి, రాచవేమారెడ్డి, అనవేమారెడ్డి అండి. మరి అనపోతారెడ్డి అండి. నేను అడిగారు సార్ అనపోతారెడ్డి అనపోతారెడ్డి ఒకటంటే ఒక్కొక్క బుక్లో ఒకరిలో ఉంటుంది. అంటే అనపోతారెడ్డి అనపోతారెడ్డి ఒకలే, ఎందుకంటే ఉన్నదే ఏడుగురు అందులో. ఓకే, ప్రోలయ వేమారెడ్డి, అనపోతారెడ్డి, అనవేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, ఓకే, వీళ్ళే మనకి రాచవేమారెడ్డి వీళ్ళే ఉంటారు, 6 or 7 members ఉంటారు అంతే. ఓకేనండి. సో కాబట్టి ఈజీయే మనకి. ఓకే చూడండి ఇక్కడ అనపోతారెడ్డి అండి, ఈయన 1353 నుంచి, ఎందుకంటే ఆయన 1326 నుండి 53 వరకు ఉన్నారండి. 53 నుంచి 64 అతనికి గల పేర్లు తీసుకుంటే ద్విపజీతు మరియు వీరన్నపోత అనమాట. సో రాజధాని అద్దంకి నుంచి కొండవీడికి మార్చారు. అతను అద్దంకి రాజధానిగా ప్రారంభించారనమాట రెడ్డిరాజు రాజ్యాన్ని మనకి. ఈయన కొండవీడికి మార్చారండి. ఇది అడిగారండి 2012 గ్రూప్ 2లో అడిగారు. ఇతను వేయించిన శాసనాలు మాన్యమాపురం శాసనం, పచ్చలతాడిపర్రు శాసనం. అతను ఏంటని చెప్పాం మనం యాక్చువల్లీ మల్లవరం శాసనం అని చెప్పాం కదా. మల్లవరం శాసనం ప్రకారం రాఘవ స్వామికి భూమి దానం చేశారు. అలాగే మాంచలి తామ్ర శాసనం కూడా ప్రోలయవేమారెడ్డికి సంబంధించింది అని చెప్పాం మనం. చూడండి ఇక్కడ నెక్స్ట్. ఓకే, అలాగే ఇతని శాసనకర్త, ఎందుకంటే రెండు శాసనాలు కదా, మాన్యమాపురం శాసనం, పచ్చల తాడిపర్రు శాసనం. బాల సరస్వతి అనే కవి అనమాట శాసనకర్త అండి. ఇతని కాలంలో మోటుపల్లి అభయ శాసనం కూడా సంస్కరించబడింది. ఇది ఆల్రెడీ నేను చెప్పాను మీకు లాస్ట్, ఓకే ఒక 2-3 డేస్ బ్యాక్ చెప్పినప్పుడు, అంటే వీళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితుల్లో టాపిక్ వచ్చినప్పుడు నేను మీకు చెప్పాను అనమాట. ఓకే, అనపోతారెడ్డి అనమాట మోటుపల్లి అభయ శాసనం అనమాట సంస్కరించడం జరిగింది. మోటుపల్లి అభయ శాసనం అంటే మనకి కాకతీయ రాజుల్లో గణపతి దేవుడు వేయించినటువంటి ఆ శాసనం అనమాట ఇది యాక్చువల్లీ. ఓకే, ప్రజా పరిచిత ప్రతిష్టాన కీర్తి స్తంభ చురికా సహాయ చతుర్విధోపాయ బిరుదులు కలిగినటువంటి రెడ్డిరాజు ఎవరంట. ప్రజా పరిచిత ప్రతిష్టాన కీర్తి స్తంభ చురికా సహాయ చతుర్విధోపాయ బిరుదులు కలిగినటువంటి రెడ్డిరాజు ఎవరంట. కుమారగిరి వేమారెడ్డి, అనపోతారెడ్డి, రాచవేమారెడ్డి, అనవేమారెడ్డి అండి. సో ఇవి వచ్చేసి మనకి అనవేమారెడ్డికి సంబంధించినటువంటి టైటిల్స్ అనమాట. ఓకేనండి, అనవేమారెడ్డికి సంబంధించిన టైటిల్స్ అనమాట. ఒకసారి చూద్దామండి. అనవేమారెడ్డి మనకి 1364 నుంచి 1386 వరకు రూల్ చేయడం జరిగిందనమాట. మరి అతని బిరుదులు తీసుకుంటే ప్రజాపరిచిత, ప్రతిష్టాన కీర్తి స్తంభ, చురికా సహాయ, చతుర్విధోపాయ, ఈ నాలుగు వచ్చేసి అనవేమారెడ్డికి సంబంధించిన బిరుదులు. మరి అనవేమారెడ్డి రాజశ్రీ రమణి స్వయం పరపతి అని పేర్కొన్నాడంట. ఓకేనండి, అనవేమారెడ్డికి ఏంటంటే రాజశ్రీ రమణి స్వయం పరపతి అని పేర్కొనబడ్డాడంట. ఇతను ప్రతి సంవత్సరం కూడా వసంత ఉత్సవాలను జరిపి వసంతరాయలు అనే బిరుదు పొందాడట. అంటే ప్రతి సంవత్సరం కూడా వసంతోత్సవాలను జరిపి వసంతరాయలు అనే టైటిల్ని పొందడం జరిగిందనమాట. ఇతను శ్రీశైలంలో చంపుడు గుడి నిర్మించాడు. చాలా ఇంపార్టెంట్ శ్రీశైలంలో చంపుడు గుడి అన్నది. ఓకే, డెఫినెట్గా చాలా సార్లు మనకి ఎగ్జామ్స్లో కూడా క్వశ్చన్ అడిగారు అనమాట. 2011 గ్రూప్ 1లో కూడా గ్రూప్ 2లో అడిగారు క్వశ్చన్. దీన్నే శిరోమంటపం అంటారండి. ఓకే, ఇక్కడ శరీర అంగాలను అనమాట మొక్కుబడిగా ఇచ్చేవారు అనమాట యాక్చువల్లీ. ఇతని ఆస్థానంలో త్రిలోచనాచార్యుడు అనే కవి ఉండేవారు. ఇతను సింహాచలం వద్ద కీర్తి స్తంభాన్ని నాటించాడు. అనవేమారెడ్డి పానారసీమ, సింహాచలం, వడ్డాది, మాడుగుల, జలదుర్గమైనటువంటి కోనసీమ ప్రాంతాలను జయించడం జరిగిందండి. మరి అలాగే వేమవరం అనేటటువంటి గ్రామాన్ని తమ చెల్లెలు వేమసాని జ్ఞాపకార్థం బ్రాహ్మణులకు ఇవ్వడం జరిగిందనమాట అనవేమారెడ్డి అనమాట. చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. సర్వజ్ఞ అనే బిరుదు కలిగినటువంటి రెడ్డిరాజు ఎవరంట. సర్వజ్ఞ అనే బిరుదు ఎవరిదంట రెడ్డిరాజులో? కుమారగిరి వేమారెడ్డి, అనపోతారెడ్డి, రాజవేమారెడ్డి, అనవేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి అండి. సో ఇది వచ్చేసి మనకి ఓకే పెదకోమటి వేమారెడ్డికి సంబంధించినటువంటి టైటిల్ అనమాట. ఓకే చూడండి, పెదకోమటి వేమారెడ్డి 1402 నుంచి 1420 వరకు రూల్ చేయడం జరిగిందనమాట. ఇతను ఒక ఓకే మంచి రైటర్ అనమాట ఇతను యాక్చువల్లీ. ఓకే, ఇతనికి సర్వజ్ఞ అనే బిరుదు ఉందన్నమాట. సంగీత చింతామణి, సాహిత్య చింతామణి, శృంగార దీపిక, సప్తశతి సారడి ఇవన్నీ చెప్పేసాం ఆల్రెడీ మనం. ఇన్ఫ్యాక్ట్ మనం మల్టిపుల్ టైమ్స్ పెదకోమటి వేమారెడ్డి గురించి చెప్పినప్పుడు మనం బిరుదులు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎక్స్క్లూజివ్గా టైటిల్స్ మాత్రం ఒక రెండు వీడియోలను కానీ చెప్పినట్లయితే మీకు ఎగ్జామ్ ముందు ఏమైనా రివిజన్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఒకవేళ ఎవరైనా కావాలనుకుంటే ఆఫ్లైన్లో డౌన్లోడ్ చేసుకోండి ఈ వీడియో, యూట్యూబ్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు కదా. మీరు ఉంచితే ఓకే, దానికి సంబంధించి టైటిల్స్కి సంబంధించి అనమాట మీరు ఎగ్జామ్కి ముందు రోజు కూడా రివైజ్ చేసుకోవచ్చు అనమాట ఇది. ఓకే, అలాగే నెక్స్ట్ పెదకోమటి వేమారెడ్డి ఓకే వేయించిన శాసనం తీసుకుంటే పెదపూడి తామ్ర శాసనాన్ని వేయించాడు. ఇతని ఆస్థానంలో శ్రీనాథుడు, వామన భట్టు బాణుడు, బమ్మెర పోతన ఉన్నారనమాట. ఎవరి టైంలో? పెదకోమటి వేమారెడ్డి టైంలో మనకి ఉన్నారనమాట. యాక్చువల్లీ వీళ్ళందరూ చాలా చాలా ఇంపార్టెంట్. శ్రీనాథుడు అయితే మీ అందరికీ తెలిసిన రాజనాథ డిండిమని ఓడించడం జరిగింది. రెండవ దేవరాయలు దగ్గరికి వెళ్ళి కూడాను కనకాభిషేకం చేయించుకోవడం జరిగింది. ఫిరంగిపురం శాసనం ప్రకారం ఈయన శ్రీనాథుడు అంటే పెదకోమటి వేమారెడ్డి యొక్క విద్యాధికారిగా చేసింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం పెదకోమటి వేమారెడ్డికి సంబంధించి. నెక్స్ట్ చూద్దాం, రాయ మహారసు అనే బిరుదు కలిగినటువంటి విజయనగర రాజు ఎవరంట? రాయ మహారసు అని ఎవరిని పిలుస్తారు? మొదటి దేవరాయలు వీర నరసింహరాయలు, మొదటి శ్రీరంగరాయలు, రెండవ దేవరాయలు సాలువ నరసింహరాయలు అండి. రాయ మహారసు అనేది ఎవరి బిరుదు అంటే సాలువ నరసింహరాయలకు సంబంధించింది. ఎవరి సాలువ నరసింహరాయలు అంటే మనకి తెలుగు రాజు, విజయనగర సామ్రాజ్యంలో తెలుగు వంశం అనమాట రూల్ చేసినటువంటిది. ఓకే, మరి ఈయన దగ్గర మనకి అన్నమయ్య ఉన్నారండి, పదకవిత పితామహుడు అయినటువంటి అన్నమయ్య ఈయన కాలంలో ఉన్నారన్నమాట సాలువ నరసింహరాయల టైంలోనే. మరి ఈయన ఎప్పటి నుంచి రూలింగ్ అంటే 1485 నుంచి 91 అంటే 6 years rule చేశారు సాలువ నరసింహరాయలు. ఇతనికి రాయ మహారాజు అనే బిరుదు ఉంది. సాలువ నరసింహరాయలకి సేనాధిపతి తీసుకుంటే నరసనాయకుడు అండి. ఎవరి నరసనాయకుడు? నరసనాయకుడు ఎవరంటే కృష్ణదేవరాయలు యొక్క ఫాదర్ అనమాట. యాక్చువల్లీ వీర నరసింహరాయలు కృష్ణదేవరాయలు ఉన్నారు కదా, వాళ్ళ ఫాదర్ అనమాట నరసనాయకుడు యాక్చువల్లీ. ఓకే, మరి అలాగే సాలువ నరసింహరాయల కాలం నుంచే ఓకే విజయనగర పాలకులు అనమాట వైష్ణవులుగా మారారనమాట. ఇతను అరబ్ అశ్వికదారులను తన సైన్యంలో చేర్చుకున్నాడు. ఇతని యొక్క శాసనం తీసుకుంటే దేవులపల్లి శాసనం అండి. దేవులపల్లి శాసనమే వచ్చేసి సాలువ వంశం గురించి చెప్తుంది అనమాట యాక్చువల్లీ. మరి అలాగే ఈయన బొమ్మవరానికి చెందినటువంటి సాలువ మలీదేవుని ఓడించి హెన్రోవర్, బత్కల్, మంగళపురం ఓడరేవులను ఆక్రమించాడు. సాలువ నరసింహరాయలు కళింగ పురుషోత్తమ గజపతి చేతిలో ఓడిపోయి ఉదయగిరి కోటను అతనికి ఇచ్చి సంధి చేర్చుకున్నాడు అనమాట. సాలువ నరసింహరాయలు తొలిసారిగా విజయనగరంలో సామగారడీలను ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇతని ఆస్థానంలో రాజనాథ్ డిండిమ సాళువ అభ్యుదయాన్ని రచించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. సాళువ అభ్యుదయం ఎవరు రాశారంటే రాజనాథ్ డిండిమ రాశారనమాట యాక్చువల్లీ. రైట్, నెక్స్ట్ చూద్దామండి. యవనరాజ్య స్థాపనాచార్య, సాహితీ సమరాంగణ సార్వభౌమ, గజపతి గజకోట, ఓకే పాకవేన, మారు రాయల గండ అని బిరుదులు కలిగినటువంటి విజయనగర రాజు ఎవరు? మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. యవనరాజ్య స్థాపనాచార్య చాలా ఫేమస్, సాహితీ సమరాంగణ సార్వభౌమ కూడా చాలా ఫేమస్. మరి చూద్దాం ఎవరో. మొదటి దేవరాయలు వీర నరసింహరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు, రెండవ దేవరాయలు సాళువ నరసింహరాయలు అండి, శ్రీకృష్ణ దేవరాయలు అండి యాక్చువల్లీ. సో కృష్ణదేవరాయలు మనకి 1509 నుంచి 1529 దాకా రూల్ చేయడం జరిగింది. దాదాపు మనకి 20 సంవత్సరాలు రూల్ చేశారండి. తుళు వంశానికి చెందినటువంటి రాజు అనమాట కృష్ణదేవరాయలు.
ఓకే, ఈయన విజయనగర సామ్రాజ్యం మొత్తంలో గొప్ప రాజు అనమాట. హంపి శిలాశాసనంలో శ్రీకృష్ణదేవరాయల యొక్క గుణగణాల గురించి చెప్పడం జరిగింది. మరి ఇతని బిరుదులు తీసుకుంటే యవనరాజ్య స్థాపనాచార్య, ఆంధ్ర భోజ, దక్షిణాపథ స్వామి, సంగీత సాహిత్య సమరాంగణ సార్వభౌమ, గజపతి గజకోట పాకవేన, పరిభూత సురత్రాణ మారురాయల గండ, శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు, కవితా ప్రావీణ ఫణీసుడు. ఈ కవితా ప్రాణ ఫణీసుడని నందితమ్మని ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ సాహితీ సమరాంగణ సార్వభౌమ రావడం గల కారణం ఏంటంటే సాహిత్యాన్ని ఎక్కువగా పోషించారు. ఈయన కాలంలో అష్టదిగ్గజాలు ఉన్నారండి, మనకి తెలిసింది కదా, అల్లసాని పెద్దన, నందితిమ్మన, నెక్స్ట్ వచ్చేసి మనకి దూర్జటి, అలాగే తెనాలి రామకృష్ణుడు, అయ్యలరాజు రామభద్రుడు, రామరాజు భూషణుడు, భట్టుమూర్తి, వీళ్ళంతా కూడా మనకి ఉంటారనమాట. యాక్చువల్లీ ఇతను 1509 ఆగస్టు 8న సింహాసనాన్ని అధిష్ఠించడం జరిగిందండి. దీని గురించి కృష్ణరాయ విజయం అనే పుస్తకంలో దూర్జటి రాయడం జరిగిందనమాట. ఇతను ప్రతాపరుద్ర గజపతి అనేక యుద్ధాలు చేయడం జరిగిందండి. తర్వాత ఆ ప్రతాపరుద్ర గజపతి అనమాట వాళ్ళ అతని యొక్క ఓకే పరాజయాన్ని అంగీకరించి ఓకే తన కుమార్తె అయినటువంటి అన్నపూర్ణ అనమాట కృష్ణదేవరాయలకి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ కృష్ణదేవరాయలకు సంబంధించి. అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఏంటంటే యవన రాజ్య స్థాపనాచార్య అన్నాం కదా, ఇది బహమని సామ్రాజ్యానికి సంబంధించి లింక్ ఉంటుందన్నమాట. ఈ టైటిల్ ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను చూడండి. కృష్ణదేవరాయలు బీజాపూర్ సుల్తాన్ అయినటువంటి యూసఫ్ ఆదిల్ షాను కోవిలకొండ యుద్ధంలో ఓడించాడు. కృష్ణదేవరాయలు బేదరపై దాడి చేసి బరీద్ మాలిక్ను ఓడించి బేదర్ కోటలో బందీగా ఉన్నటువంటి నిజమైన బహమనీ సుల్తాన్ ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే బేదర్ సంబంధించి బహమనీ సుల్తాన్ అనమాట వాళ్ళు ఓకే వాళ్ళు ఏం చేస్తారంటే కిడ్నాప్ చేసేస్తారు. యాక్చువల్ ఆ టైంలో బేదర్పై దాడి చేసి బరీద్ మాలిక్ను ఓడించి బేదర్కోటలో బందీగా నిజమైన బహమనీ సుల్తాన్ మహమ్మద్ షాన్ రాజును చేసి యవనరాజ్య స్థాపనాచార్య బిరుదును పొందడం జరిగిందనమాట. యాక్చువల్లీ దీంతో పాటు బీజాపూర్లో ఇస్మాయిల్ ఆదిల్ షాన్ బందీ చేసిన సేనాపతి ఓకేనండి కమాల్ ఖాన్ ఓడించి ఇస్మాయిల్ బీజాపూర్కి పరిపాలన చేశాడనమాట. యాక్చువల్లీ ఓకే వాళ్ళతో వైరం ఉంది, కొన్నిసార్లు వాళ్ళకి సపోర్ట్ కూడా ఉందన్నమాట. యాక్చువల్లీ ఏదో ఎక్కడైనా సరే వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు. నెక్స్ట్ అంటే గజబేతకార, ఏదంతరేకొండ, దక్షిణ సముద్రాధీశ్వర అనే బిరుదులు కలిగినటువంటి విజయనగర రాజు ఎవరంట. గజబేతకార, విరంతరేకొండ, దక్షిణ సముద్రాధీశ్వర అనే బిరుదులు కలిగిన విజయనగర రాజు ఎవరంట. ఒకటవ దేవరాయలు, రెండవ దేవరాయలు, అలీ రామరాయలు, అచ్యుత దేవరాయలు, కృష్ణదేవరాయలు అండి. ఇది రెండవ దేవరాయలకు సంబంధించింది. సంగమ వంశంలో అతి గొప్ప రాజు మనకి రెండవ దేవరాయలు అనమాట. చాలా ఇంపార్టెంట్ ఈయనకి సంబంధించి కూడా మహానాటక సుధానిధి అనే పుస్తకం రాశారు. అలాగే వృత్తి అనే పుస్తకం కూడా ఈయనదే అనమాట. మరి అతని బిరుదు గజబేతకార అంటే ఏనుగులను సంహరించేవాడంట. ఈయన 1426 నుండి 46 దాకా రూల్ చేశారు, 20 ఇయర్స్. ఇరంతరేకొండ అంటే శ్రీలంక నుంచి పన్నులు వసూలు చేసినందుకు ఇచ్చారంట. అలాగే దక్షిణ సముద్రాధీశ్వరు ఏంటంటే ఇతని యొక్క సేనాని లక్కన్ అనే అతను శ్రీలంకను ఆక్రమించిన సందర్భంగా రెండవ దేవరాయలకు వచ్చిన బిరుదు ఇది. ఇతను సంగమ వంశంలో గొప్పవాడు, కాంటి ఇతని కాలంలో అత్యధికంగా ఉన్నాడు. యాక్చువల్లీ ఇతను రెడ్డి రాజ్యాన్ని జయించి దాన్ని సామంత రాజ్యంగా మార్చడం జరిగిందనమాట, రెడ్డి రాజ్యాన్ని. ఓకేనండి, ఇవి ఈ రోజుకి సంబంధించినటువంటి ఈ వీడియోకి సంబంధించిన టైటిల్స్కి related MCQs of AP history అనమాట. నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ప్లేలిస్ట్లో ఉన్న ఏపీ హిస్టరీ వీడియోస్ అన్నీ చూడండి. అలాగే డిస్క్రిప్షన్లో బాలయ్య యాప్ లింక్ ఉంటుంది, అందులో మీకు ఏపీ హిస్టరీ టెస్ట్ సిరీస్ 99కి ఉంది. ఒకవేళ ఓన్లీ ఏపీ హిస్టరీ కంటెంట్ కావాలనుకుంటే, వీడియో కంటెంట్ కావాలనుకుంటే, మెటీరియల్ కావాలనుకుంటే 199కి ఉంది. అలాగే ఏ సింగిల్ సబ్జెక్ట్ అయినా 199, రెండు సబ్జెక్టులు అయితే 299, 3 సబ్జెక్ట్స్ 399 ఇలా ఉందన్నమాట. మీరు ఏ కోర్స్ అయినా లేకపోతే ఏ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతున్నా మన దాంట్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఉపయోగపడతాయి. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.